తునిలో మైనర్ బాలిక మీద అత్యాచారం చేసినటువంటి కీచకుడు నారాయణరావు కోమటి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఆత్మహత్య మీద వారి కుటుంబ సభ్యులు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఆత్మహత్య కాదు అంటూ వారు అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఘటనలో ఏం జరిగింది? నారాయణరావు నిజంగా ఆత్మహత్య చేసుకున్నారా అసలు లేదా? ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్సాని గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
తునిలో కలకలం సృష్టించినటువంటి మైనర్ బాలిక మీద అత్యాచారం ఘటనలో నిందితుడిగా ఉన్నటువంటి నారాయణరావు ఆయన కోమటి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆయన కుటుంబ సభ్యులు మాత్రం ఇది ఆత్మహత్య కాదు, ఆయన ఆత్మహత్య చేసుకోలేదు అంటూ వారు అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు సార్?
అరవై రెండు సంవత్సరాల నారాయణరావు ఒక మైనర్ బాలిక, స్కూల్ ఏజ్లో ఉన్న మైనర్ బాలిక. ఆ అమ్మాయికి తాను ఆ అమ్మాయికి తాతగా స్కూల్ అడ్మినిస్ట్రేషన్తో పరిచయం చేసుకొని ఆ అమ్మాయిని స్కూల్ నుంచి బయటికి తీసుకొచ్చి ఏం చేశాడు ఏంటనేది మనందరం చూసాం. సహజంగా ఈ మధ్య సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఇరువురు అడల్ట్స్ కనుక వారి ఇష్టపూర్వకంగా వాళ్ళ మధ్య ఒక శారీరక సంబంధం ఏర్పాటు జరిగినా అది నేరం కాదు అని చెప్పని.
అవును
కానీ అభంశుభం తెలియని మైనర్ పిల్లల్ని ప్రలోభపరుచుకొని ఇతని వయసుకి ఆ అమ్మాయి ఇతనితోటి అంటే ఆ శారీరక సంబంధానికి ఒప్పుకుంది అని అంటే ఖచ్చితంగా అది ఇతని ద్వారా భయపెట్టాడా, మాయ చేశాడా, ప్రలోభ పెట్టాడా, ఏమన్నా కారణం కావాలి. అంతే తప్ప ఇష్టపూర్వకంగా అయితే జరిగే వ్యవహారం కాదు అది.
అవును.
వయసు అంతరం లేకుండా కుటుంబ సంబంధాలకి, సామాజిక సంబంధాలకి, మానవ సంబంధాలకి కనీస మాత్ర విలువ ఇవ్వకుండా ఇక ఆడపిల్లగా పుట్టిన ఎవరినైనా సరే ఆ కామపు కళ్ళతోటే చూసే ఇటువంటి ప్రబుద్ధులకి మీరు మీ ఇంట్రోలో ప్రస్తావించినట్టు గారు అని మర్యాద ఇవ్వాల్సిన నెస్టి కూడా లేదు. మర్యాద ఇవ్వాలన్నా పుచ్చుకోవాలన్నా సరైన వ్యక్తిత్వం ఉండాలి. ఇంతటి దిగజారుడు వ్యక్తిత్వాన్ని ప్రదర్శించే నారాయణరావు ఖచ్చితంగా శిక్షార్హుడే.
సార్.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఈరోజు అతను కోమటి చెరువులో శవమై తేలాడు. నిన్నే పోలీసులు అతను అరెస్ట్ చేశారు. అతని వీడియో రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయిన నేపథ్యంలో ఆ వీడియోలోనే గమనించుకుంటే అతను ఒక జుగుత్సాకరమైన పరిస్థితుల్లో బయట వ్యక్తులకు పట్టుబడ్డాడు. బయట వ్యక్తులు అతన్ని నిలదీసి ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నించే సందర్భంలో కూడా కనీస మాత్రపు పశ్చాత్తాపం కూడా అతని నుంచి వ్యక్తం కాల. అతని బాడీ లాంగ్వేజ్లో కానీ అతని ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్లో గమనించితే ఆ గిల్ట్ అనే అభిప్రాయం కూడా అతని మొహంలో వ్యక్తం కావటంలా. అరే నేను తప్పు చేశాను, ఇవాళ నా వయసుకి నన్ను ఎవరో పిల్లలు ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పలేకపోతున్నాను అనే సిగ్గు బిడియం కూడా అతని మొహంలో కనపడలా. అంటే నాకు అవకాశం దొరికింది, ఒక ఆడపిల్లని చిదిమేశాను అన్న అహంకార ధోరణే కనపడింది అతనిలో. ఇటువంటప్పుడు పోలీస్ కేసు అవుద్ది, పోక్సో కేసు నమోదవుతుంది. ఎప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇది విస్తృతంగా వైరల్ అయిందో అతనిలో అప్పుడు కొంచెం
పశ్చాత్తాపం మొదలైంది.
సమాజం గురించి, రేపటి నుంచి నన్ను ఎలా చూస్తారు అనే బిడియం కొంచెం ఆ బెరుకుతనం కొంత మొదలైనట్టుగా ఉంది. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ గారి దగ్గరికి తీసుకెళ్తున్న క్రమంలో బైర్భూమికి అని చెప్పని దిగి చెరువులో దూకినట్టుగా మనం వార్తలు వింటున్నాం. అతను ఆత్మహత్య చేసుకునే ఉద్దేశంతో చెరువులో దూకి ఉండాలి.
ఓకే.
లేదంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు ఆ చెరువులో మృతదేహం కోసం వెతుకులాడుతున్న వీడియోలు చూసా నేను.
సార్.
ఆ చెరువు నిండా ఏమి మునిగిపోయేంతటి నీళ్లు లేవు. ఆ వెతుకులాడుతున్న వాళ్ళకి ఇక్కడి వరకే నీళ్లు వస్తున్నాయి.
అవును.
కాబట్టి ఇతను ఉద్దేశపూర్వకంగా ఆత్మహత్య చేసుకునే లక్ష్యంతో ఆ చెరువులో దూకినట్టుగా అర్థమవుతా ఉంది.
ఓకే.
అయితే ఒకటైతే వాస్తవం, ఇటువంటి సంఘటనలు కొన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్లు జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా దాచేపల్లిలో ఒక మైనర్ బాలిక, ముక్కుపచ్చలారని బాలికతోటి ఒక ప్రబుద్ధుడు ఇట్లాగే ప్రయత్నం చేశాడు. అలా ప్రయత్నం చేసిన అతన్ని ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయండి అని చెప్పని చెప్పిన నేపథ్యంలో పోలీసులు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా టీములు ఫామ్ చేసి అతని కోసం వెతుకులాట మొదలుపెట్టారు. అతను కూడా అర్థమైంది, ఇప్పుడు కాకపోతే ఇంకొద్ది గంటలకైనా సరే నేను దొరికిపోతాను అని చెప్పని దాచేపల్లి దగ్గర ఒక చెట్టుకు ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు. రీసెంట్గా జూన్లో జమ్మలమడుగులో ఒక మరీ పసికందుని ఒక ప్రబుద్ధుడు రెహమాన్ అనే ప్రబుద్ధుడు ఇట్టాగా చేశాడు.
సార్.
అతని శవం కూడా మైలవరం జలాశయంలో శవమై తేలాడు. నాకు తెలిసి అనకాపల్లి దగ్గర ఇంకొక మైనర్ బాలికతోటి ఇదే విధంగా ప్రవర్తించి ఆ బాలికను చంపేసిన, అత్యాచారం చేసిన వ్యక్తి కూడా అతను కూడా శవమై తేలాడు. అంటే వీటిని చూస్తుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, మా ప్రభుత్వ హయాంలో ఇటువంటి సంఘటనలకు పాల్పడే వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షిస్తాము, ప్రభుత్వం చాలా సమర్థంగా హ్యాండిల్ చేస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఉపేక్షించదు, ఎక్కడున్నా ఏ కలుగులో దాక్కున్నా వెతికి పట్టుకొస్తాము అని చెప్పని చెప్పిన నేపథ్యంలో ఇటువంటి సంఘటనలు చూస్తే అంటే కొద్దిపాటి విచక్షణతోటి వివేకాన్ని ప్రదర్శిస్తే ఆ క్షణాన ఆడపిల్లతోటి ఇటువంటి దుర్మార్గంగా వ్యవహరించకూడదు అని సంయమనాన్ని కనుక ప్రదర్శించితే ఇవాళ ఇట్లా అర్ధాంతరంగా జీవితాలు ముగించుకునే పరిస్థితులు ఉండవు. అవమాన భారంతో సమాజంలో అందరూ చేత్కారానికి గురయ్యి, అంద అందరి చేత చేత్కారానికి గురయ్యి ఈ బలవన్మరణాలకు పాల్పడాల్సిన కర్మ పట్టదు. కానీ చేసే తప్పులు చేసేసి ఆడపిల్లల జీవితాలు చిదిమేసి ఆ క్షణాన ఇవాళ వీడికి అరవై రెండు సంవత్సరాల వయసు, జీవితం అంతా చూసుంటాడు కదా. ఇప్పుడు ఒక మాదక ద్రవ్యాలకి బానిసయ్యో ఒక యంగ్స్టరు ఏదైనా ఒక తప్పు చేశాడంటే దాన్ని నేర ప్రవృత్తితోటో ఉద్రేకంతోటో ఉన్మాదంతో చేశాడంటే అర్థం ఉంది. కానీ అరవై రెండు సంవత్సరాల వయసు అంటే జీవితం ఎంత అనుభవం చూసుండాలి. అలా చూసిన వ్యక్తి కూడా అంత చిన్న పిల్ల విషయంలో అంత జుగుత్సాకరంగా వ్యవహరించి ఇవాళ సమాజానికి వెరసి, చట్టానికి వెరసి, ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో తనను వేటాడుతుంది, పట్టుకొని తీసుకెళ్లి కోర్టులో దోషిగా నిలబెడతారు, కనీసం తన పట్ల సానుభూతి వ్యక్తం చేయడానికి కూడా ఎవరు దగ్గరికి కూడా రారు, రేపు రోజున తన కుటుంబానికి తన భార్య బిడ్డలకి మొహం ఎట్లా చూపించుకోవాలి అని చెప్పని పోలీసులు విచారిస్తే కూడా చెప్పారంట, ఆ అమ్మాయికి తండ్రి లేడు, తండ్రి లేకుండా తల్లి సంరక్షణలో పెరిగేటప్పుడు ఇంకా ఎంత బాధ్యతగా ఉండాలి ఆ అమ్మాయి విషయంలో. ఆ తల్లి త అంటే తన తండ్రి భర్త కూడా లేని పరిస్థితుల్లో ఆడపిల్లల్ని పెంచుకుంటున్నప్పుడు ఎంత పొదువుగా ఆ పిల్లల్ని పెంచుకుంటూ ఉంటుంది. అట్లాంటిది ఆ అమ్మాయి జీవితాన్ని చిదిమేయాలని చెప్పిన దుర్మార్గానికి ఇటువంటి వ్యక్తులు పాల్పడుతూ ఉన్నప్పుడు నూటికి నూరు పాళ్ళు మనం ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారి ప్రభుత్వం గురించి వింటూ ఉంటాం.
అవును.
అక్కడ గ్యాంగ్స్టర్సు ఇటువంటి నేరాలకు పాల్పడే వాళ్ళని బుల్డోజర్లు పంపించి వాళ్ళ ఇల్లు కూల్చేస్తారు అని చెప్పని. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఇటువంటి చర్యలకు పాల్పడే వాళ్ళు ప్రభుత్వమేమి వాళ్ళని ఎన్కౌంటర్లు చేయటంలా, ప్ర ప్రభుత్వమేమి వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకొని వాళ్ళ ఇల్లు కూల్చేయటంలా, వాళ్ళకు వాళ్ళే ఇవాళ పెరుగున్న ఈ social media awareness, social media విస్తృతంగా అందుబాటులోకి వచ్చి ఒక చిన్న సంఘటన జరిగితే అది వెను వెంటనే పది మందికి, వంద మందికి, వేల మందికి రీచ్ అవుతున్న నేపథ్యంలో ఏ చిన్న తప్పు జరిగినా అది ఇమ్మీడియట్గా వైరల్ అవుతున్న నేపథ్యంలో ఈ సంఘటనలు, ఇటువంటి సంఘటనల్లో భాగస్వాములైన వ్యక్తులు ఖచ్చితంగా ఆ సంఘటన చేసిన తర్వాత వాళ్ళకి ఆ తప్పు అర్థమవుతూ ఉంది.
వాళ్ళే భయపడి
ఆ తప్పు నేపథ్యంలో ఇటువంటి వాళ్ళకు వాళ్లే శిక్షలు విధించుకుంటూ ఉంటున్నారు.
సార్, ఒక వ్యక్తి చేసినటువంటి తప్పిదాన్ని ఒక పార్టీకి ఆపాదించేటువంటి ప్రయత్నం జరుగుతోంది ఇప్పుడు, దీన్ని ఎలా చూడాలంటారు అసలు?
ఇది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. సంకుచితపు రాజకీయాలు. ఇవాళ ఏ పార్టీ అయినా సరే, అతను తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి, వైసీపీకి సంబంధించిన వ్యక్తి అనేది అప్రస్తుతం. ఆ తప్పు ఆ వ్యక్తి చేశాడు, ఆ పార్టీ ఆ తప్పు చేయమని చెప్పని ఆ వ్యక్తిని ఆదేశించలా, ఆ పార్టీలో ఈ తప్పులు చేయండి అని చెప్పని వాళ్ళకు ఉపదేశించటంలా. ఆ వ్యక్తి తన సంస్కారహీనతాన్ని ప్రదర్శించుకుంటా తాను ఆ తప్పు చేసినప్పుడు అది వ్యక్తికి పరిమితం చేయాలి తప్ప దాని వ్యవస్థకో సంస్థలకో ఆపాదించి, రాజకీయ పార్టీలకు ఆపాదించి, లేదు సమాజానికి ఆపాదించాల్సిన నష్టం లేదు. అలా ఆపాదించే వ్యక్తులు ఖచ్చితంగా వాళ్ళు అది వాళ్ళ సంకుచితత్వంగానే దాన్ని పరిగణించాలి. అంతే తప్ప ప్రతి సెలెక్టివ్ ఇన్సిడెంట్ని పార్టీలకు ఆపాదించి రాజకీయం చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నిత్యకృత్యంగా మారిపోయింది. ఇది రాజకీయ పార్టీలు కూడా ఏ అంశాలను లేవనెత్తుతున్నాయి, ఏ అంశాల్లో సంయమనం పాటించాలి, ఏ అంశాల్లో రాజకీయం చేయాలి అనే పరిధి దాటేసి ఇటువంటి సంకుచితపు వ్యవహారాల్లో నిమగ్నం అయితే ఆ రాజకీయ పార్టీల క్రెడిబిలిటీ దెబ్బతింటది.
Okay sir, thank you so much.